హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. తొందరలోనే శ్రావణ మాసం రాబోతుంది. ప్రతి ఒక్కరికి అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థించాలని కోరిక ఉంటుంది కదా. అమ్మవారి అలంకరణ ఎలా చేసుకోవాలి, కలశ స్థాపన ముఖ్యంగా లక్ష్మీ కళతో ఎలా చేసుకోవాలి, ఇవాల్టి వీడియోలో మనం వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. వరలక్ష్మి వ్రతం రోజున బ్రహ్మముహూర్తంలోనే వరలక్ష్మి వ్రతాన్ని ఈజీగా చేసుకోవటానికి కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అనేది నేను ప్రీవియస్గా చెప్తాను. అవన్నీ మీకు అందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి. అంతేకాకుండా బ్రహ్మముహూర్తంలోనే మనం వరలక్ష్మి వ్రతానికి పూజకు స్టార్ట్ చేస్తూ ఉంటాము చాలా వరకు. సో వరలక్ష్మి వ్రతం రోజున పూజకు స్టార్ట్ చేయాలి అంటే ముందుగా అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. అమ్మవారిని ఏ విధంగా అయితే అలంకరించుకోవాలి అనేది ముందుగా మనకంటూ ఒక థాట్ కనుక ఉంది అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ లెయ్యంగానే హడావిడి పడకుండా ఈజీగా సింపుల్గా అమ్మవారిని అనేది అలంకరించుకొనేసి ఆ తర్వాత మనము పూజను అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. చాలా వరకు కలుషం ఒక్కటే పెట్టుకొనేసి అమ్మవారిని అలంకరించుకోవడం ఏమీ లేకుండా ఆర్భాటం లేకుండా చేసుకోవాలి అనుకునే వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. లేదండి ఒక చిన్న బ్లౌజ్ పీస్ తోటైనా అమ్మవారిని అందంగా అలంకరించుకుంటాం అనే వాళ్ళకందరికీ ఈ వీడియో చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. లక్ష్మీ కళతో అమ్మవారిని సింపుల్గా అలంకరించుకోవచ్చు అనమాట. ముందుగా అయితే బ్లౌజ్ పీస్ను తీసుకొనేసి నేను ఫోల్డింగ్స్ అయితే చేసుకున్నాను. ఆ ఫోల్డింగ్స్ ఎలా చేసుకున్నాను చూసారు కదా. మిడిల్లోకి ఒక చిన్న క్లిప్ అయితే పెట్టేశాను. అమ్మవారిని అలంకరించుకోవటం కోసం పూజ గదిలోనే అలంకరించుకుంటున్నాను కాబట్టి పూజ గదిలో ఒక ప్లేట్ అనేది పెట్టుకొనేసి అందులోకి మూడు గుప్పెళ్ళ బియ్యం అనేది యాడ్ చేసుకునేసి అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, ఇంకా వన్ రూపీ కాయిన్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను వీడియో షూటింగ్ ఇంకా మొత్తం నేనే చేసుకోవటం వల్ల మీకు క్లీన్ అండ్ క్లియర్గా కనపడాలి అనే ఉద్దేశంతో ఫేస్ను రివీల్ చేసుకుంటూ ఇలా వీడియోని అనేది షేర్ చేస్తున్నా. నేను అమ్మవారిని దేవుని గదిలోనే అరేంజ్ చేసుకుంటున్నానని చెప్పాను కాబట్టి దేవుని గదిలో నాకు అంత ఎక్కువ స్పేస్ అనేది లేదు. అంటే అమ్మవారిని పెట్టుకోవటానికి మాత్రమే నాకు స్పేస్ ఉంది కాబట్టి మీకు అందరికీ ఈ వీడియో ఇలా యూస్ఫుల్ అవుతుంది అన్నట్లుగా నేను ఎలా అరేంజ్ చేసుకుంటున్నాను దేవుని గదిలో అనేది మీ అందరితోటి షేర్ చేస్తున్నా. చాలా వరకు దేవుని గదులు కనుక పీస్ఫుల్గా లేకపోతే మీరు సపరేట్గా కూడా అమ్మవారిని అనేది అలంకరించుకునేసి స్థాపించుకోవచ్చు. నాకు కొంచెం ప్లేస్ ఉండటం వలన నేను అమ్మవారిని ఇక్కడే అంటే పూజ గదిలోనే అరేంజ్ చేసుకుంటున్నాను. ఒకవేళ పూజ గదిలో కాకుండా మీరు నార్మల్గా వేరే ప్లేసెస్లో అరేంజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా అమ్మవారిని ఎక్కడైతే స్థాపించుకోవాలి అనుకుంటున్నారో అక్కడ నీట్గా శుభ్రం చేసుకునేసి కొంచెం గోమూత్రంతో కూడా శుద్ధి చేసుకునేసి పసుపు పోసేసి నుగ్గు పెట్టుకునేసి ఆ తర్వాత మీరు అమ్మవారిని అనేది పీఠం వేసుకునేసి స్థాపించుకోవచ్చు. సో దేవుని గదిలో మనకు ఆ ప్రాసెస్ అంతా అనవసరం కాబట్టి నేను జస్ట్ లైక్గా అమ్మవారికి కింద ఒక ప్లేట్ పెట్టేసుకునేసి బియ్యం పోసేసుకునేసి అమ్మవారిని అనేది అరేంజ్ చేసుకుంటున్నాను. అమ్మవారిని అరేంజ్ చేసుకోవటానికి కూడా కింద నేను ఒక పెద్ద చెమ్మునైతే తీసుకున్నాను, అది కూడా స్టీల్దే తీసుకున్నాను. పైన కలుషంను తీసుకునేసి దానికి పసుపు పూసేసి బొట్లందు అరేంజ్ చేసుకునేసి కింద కలుషం అయితే పెట్టుకున్నాను కదా, అంటే కింద పెద్ద చెమ్ము పెట్టుకున్నాను కదా, అందులో బియ్యంను యాడ్ చేసుకున్నాను. పైన వచ్చేసి వాటర్ని ఫుల్గా యాడ్ చేసుకున్నాను. అలా వాటర్ను యాడ్ చేసుకునేసి అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, వన్ రూపీ కాయిన్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. అందరి ఇళ్ళల్లో అవైలబుల్గా ఉన్న వాటిని మాత్రమే అమ్మవారి కలశాల్లో వేయటానికి యూస్ చేస్తున్నాను. చాలామంది తామర గింజలు, గవ్వలు, లక్ష్మీ కళతో ఉండటం కోసము పచ్చకర్పూరము, ఇంకా యాలకులు వీటన్నిటినీ యాడ్ చేస్తారు. అవన్నీ అందరి ఇళ్ళలో అవైలబుల్గా ఉండవు, అవన్నీ అందరికీ తెలియవు కాబట్టి మనందరికీ తెలిసిన ప్రాసెస్లో మాత్రమే నేను ఈరోజు యాడ్ చేస్తున్నా. ఆ తర్వాత అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేసుకునేసి అమ్మవారి కలశానికి ఐదు మామిడాకులు కానీ ఐదు తమలపాకులు కానీ పెట్టుకునేసి ఇలా కొబ్బరికాయను అనేది పెట్టుకోవచ్చు. నేను కొబ్బరికాయను అనేది అంటే పైన ఎటువంటి చెక్కు తీయకుండా పెట్టుకుంటున్నాను. ఒకరి ఇంట్లో ఆనవాయితీ ఎలా ఉంటే అదే విధంగా కలశ స్థాపన అనేది చేసుకుంటాము. మా ఇంట్లో ఆనవాయితీ ప్రకారం కలశ స్థాపన వచ్చేసి చెక్కు తీయని కొబ్బరికాయను మాత్రమే పెడతాం కాబట్టి మా ఇంట్లో ఆనవాయితీ ప్రకారము నేను చెక్కు తీయని కొబ్బరికాయను మాత్రమే పెట్టుకుంటున్నాను. మీ ఇంట్లో ఆనవాయితీ అంటే చెక్కు తీసిన కొబ్బరికాయ పెట్టుకోవటము ఆనవాయితీ ఉంది అనుకుంటే అలా పెట్టుకోవచ్చు. చెక్కు తీయని కొబ్బరికాయను పెట్టుకుంటే ఆనవాయితీ ఉందంటే చెక్కు తీయని కొబ్బరికాయను కూడా పెట్టుకోవచ్చు. సో ఆనవాయితీని బట్టి కలశ స్థాపన అనేది చేసుకోండి. ఎందుకంటే మీకు లేని ఆనవాయితీ అనేది లేకుండా పెట్టుకుంటే మీకు మంచి జరిగినా చెడు జరిగినా అయ్యో మనం అలా పెట్టినందుకు అలా జరిగింది అనేది మనకు ఒకటి అనిపిస్తుంది. అలా లేకుండా ఉండటం కోసం కొందరు కలశ స్థాపన ఇలా నీట్గా చేసుకున్న తర్వాత అమ్మవారికి పక్కాగా జాకెట్ ముక్కతోనే కలశ స్థాపన చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలా ఫోల్డింగ్ జాకెట్ ముక్కను ఫోల్డింగ్ చేసుకునేసి దాన్ని కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకునేసి ఆ తర్వాత కూడా కలశ స్థాపన అనేది చేసుకోవచ్చు. అలా కలశ స్థాపన అనేది మనము ఓన్లీ కలశం చెమ్మును ఒక్కటి పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కానీ అమ్మవారు మనకు నిండుగా మన ఇంట్లోనే ఉంటారండి. కానీ వరలక్ష్మి వ్రతం కదా, ఏదో కొంచెం హెవీగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళకు మాత్రం ఇలా జాకెట్ ముక్కతోటి చీరతోటి అమ్మవారిని అందంగా అలంకరించుకునేసి చేసుకుంటారనమాట.
సో ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడు ఒక పిన్ అనేది పెట్టుకోవాలి. మనకు అది ఎటు ఇటు కదలకుండా ఉండటం కోసం బ్యాక్ సైడ్ ఒక చిన్న పిన్ అనేది పెట్టుకునేసి మనం ఎక్కడైతే కలశాన్ని అనేది పెట్టుకున్నామో ఆ కొబ్బరికాయకు ఈ జాకెట్ పీస్ను అలా అయితే అరేంజ్ చేసుకునేసి జాకెట్ ముక్కకు కూడా పసుపు కుంకుమ అనేది అరేంజ్ చేసుకోవచ్చు. ఇలా కూడా సింపుల్గా అమ్మవారిని అలంకరించుకోవటం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే నేను ఇక జాకెట్ ముక్కను పెట్టుకోని ఫేస్ని అయితే అరేంజ్ చేసుకోవచ్చు. బట్ నేను తీసుకున్న కొబ్బరికాయకు నేను తీసుకున్న అమ్మవారి రూపుకు నాకు ఈ జాకెట్ ముక్క అనేది అంతగా సెట్ కాలేదు కాబట్టి నేను చెక్ చేసి ఆ తర్వాత నాకు అంతగా సెట్ కాలేదు, మనము వేరే విధంగా పెట్టుకుందాము అని చెప్పేసి బ్లౌజ్ పీస్ని అనేది తీసేసి నేను సింపుల్గా అమ్మవారి రూపునైతే కలశానికి స్థాపన అనేది చేస్తున్నా. మనం అమ్మవారి ఫేస్ తీసుకునేటప్పుడు కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనము ఎలా అయితే అమ్మవారి చీరను డ్రాపింగ్ చేసామో అమ్మవారి చీరకు తగ్గట్టుగా అమ్మవారి రూపునైతే తీసుకోవాలి. అలా అమ్మవారి రూపును తీసుకోవటం వల్ల అమ్మవారి రూపు ఇక చీర అనేది రెండు సమానంగా కనపడుతూ ఉంటాయన్నమాట. ఇలా అమ్మవారిని అందంగా అలంకరించేసిన తర్వాత అమ్మవారికి నేను యూజ్ చేయకుండా ఉన్న క్లిప్స్ ఇంకా యూజ్ చేయని జడ ఉంటుంది కదా, ఆ జడని ఇలా అందంగా అలంకరించేసి అమ్మవారికి పసుపు కుంకుమ గంధంతో బొట్టునైతే పెట్టుకున్నాను. అమ్మవారు చూడటానికి చాలా అందంగా కలగా కనపడుతూ ఉన్నారు కదా. ఆ తర్వాత అమ్మవారికి నేను యూజ్ చేయని కొన్ని కమ్మలు కొన్ని జ్యువెలరీ అయితే ఉన్నాయి, వాటన్నిటిని ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. ఈ జ్యువెలరీ మొత్తాన్ని ఒకసారి శుద్ధి చేసుకున్న తర్వాత అమ్మవారికి యూజ్ చేయండి. సో అమ్మవారిని ఇలా కమ్మలతోటి అరేంజ్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న వస్తువులతోటి అమ్మవారిని అందంగా అలంకరించుకోవచ్చు. ఇలా అమ్మవారిని అందంగా అలంకరించుకున్నది అమ్మవారికి స్కేల్ పెట్టాం కదా, అక్కడ చేతులకు బ్యాంగిల్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అమ్మవారికి బ్యాంగిల్స్ వేయలేదు, అమ్మవారికి గాజులు వేయకుండా ఎలా అని అనుకున్న వాళ్ళకు చాలా బాగా యూజ్ అవుతుంది ఆ స్కేల్. నేను స్కేల్ అరేంజ్ చేసుకున్నాను కదా, ఆ ప్లేస్లో మీరు కర్రను కూడా అరేంజ్ చేసుకునేసి పెట్టుకోవచ్చండి. మనకు స్టిఫ్గా కదలకుండా ఉండటం కోసం గట్టిగా అయితే స్టిక్ చేసి పెట్టుకోవాలి. అమ్మవారిని అలంకరించిన తర్వాత అమ్మవారు చూడండి ఎంత అందంగా కనపడుతూ ఉన్నారు. అమ్మవారిని చాలా సింపుల్గా చాలా అందంగా అలంకరించుకున్నాం కదా. సో వరలక్ష్మి వ్రతానికి సింపుల్గా అమ్మవారిని అలంకరించుకోవాలి అంటే ఇలా ఒక చిన్న బ్లౌజ్ పీస్ తీసుకొనేసి అందంగా అలంకరించుకోండి. వితిన్ టూ మినిట్స్లో మీకు కంప్లీట్ అయిపోతుంది. బ్లౌజ్ ఫోల్డింగ్ చేయటం కూడా చాలా కష్టంగా ఏమీ ఉండదు, చాలా ఈజీగా అనిపిస్తుంది. బ్లౌజ్ ఫోల్డింగ్, శారీ ఫోల్డింగ్ చేయాలన్నా కష్టంగా ఉంటుంది, కానీ బ్లౌజ్ ఫోల్డింగ్ కష్టంగా అనిపించదు. నేను అమ్మవారిని పూలతోటి అందంగా ఇలా అలంకరించుకొనేసి పూజ చేసుకున్నాను. చాలా మనసుకు ప్రశాంతంగా అనిపించింది. Thanks for watching.